అక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి పేరు చెప్తే ప్రపంచంలో ఉండే హిందూస్ అంతా తిరుపతికి వచ్చే పరిస్థితికి వస్తారు. దాన్ని కూడా డెవలప్ చేస్తాం. కానీ మీరు పదే పదే మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉంటారు, రాబోయే పదహైదు సంవత్సరాలు ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండాలనేది ఒక ఆకాంక్ష. ఈ ఆకాంక్ష అంటే దేనికోసం మీరు ఆలోచిస్తే, తొమ్మిది సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నాను. అప్పుడే ఆ పనులన్నీ అయినాయి. తర్వాత వచ్చిన వాళ్ళు చెడగొట్టలేదు. అదే కంటిన్యూ అంటే ఇంకా పైకి వెళ్ళేది కానీ చెడగొట్టలేదు. హైదరాబాద్ ఆ స్థాయికి వచ్చింది. మీరు చూడండి, ఇదే యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం, ఇదే రాష్ట్రం, ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. జరిగిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ ఐదేళ్లకు ఈ పద్దెనిమిది నెలలకు తేడా కనపడుస్తా ఉందా లేదా మీకు అని అడుగుతున్నా. కనపడుస్తుందని చేలు పైకెత్తండి. అదే ఆ రోజుటికి ఈ రోజుటికి చూపించిన చొరవ. అదే కానీ ఈరోజు రోడ్లున్నాయి. అందరూ ఇక్కడ మిత్రులందరూ చెప్పారు, రోడ్ల విషయంలో మీరు చూస్తే చాలా సమస్యలున్నాయి. కడాన గుంతలకు గుంతలు పడితే మట్టి కూడా పూడ్చలా. మొన్న మన రోడ్లన్నీ ఒకసారి వేసాం, కానీ మళ్ళా వర్షాల వల్ల దెబ్బతిన్నాయి. మీ అందరికీ హామీ ఇస్తున్నా, జనవరి లోపల ఎట్టి పరిస్థితిలో కూడా రోడ్లన్నీ పాట్ హోల్స్ అన్ని పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది. ఆ తర్వాత కూడా మెరుగైన రోడ్లు ఇస్తాం, రోడ్ల వ్యవస్థ బాగు చేస్తాం. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో ఈరోజు మనం ముందుకు పోయే పరిస్థితి వస్తాం. ఇంకో పక్కన నా ఆలోచన ఒకటి, తొందరలోనే ఒక వినూత్నమైన ప్రాజెక్టు వ్యవసాయానికి అగ్రిటెక్ తీసుకురావడం ఒకటైతే, ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడడానికి సంజీవని అనే ఒక ప్రాజెక్టు తీసుకొస్తాం. దానికి సంజీవని ఎందుకు పెట్టామంటే, దేవుడు మరో జన్మ రాముడు, రాముడు తమ్ముడు లక్ష్మణుడు యుద్ధంలో మూర్ఛపోతాడు. మూర్ఛపోతే మీకు చరిత్రంతా తెలుసు. ఏం చేయాలని అడిగితే సంజీవని ఔషధ మొక్కంది అమ్మంటారు. ఎక్కడుందంటే నేరుగా పలాని పర్వతం దగ్గర ఉందంటే నేరుగా హనుమంతుడు అక్కడికి వెళ్ళిపోతాడు. మొక్క తెలియదు ఆయనకు, పర్వతాన్నే తీసుకొస్తాడు. తీసుకొచ్చి రాముడికి అప్పచెప్తే ఆ మొక్క తీసి ట్రీట్మెంట్ ఇస్తాడు, లక్ష్మణుడు బ్రతుకుతాడు. నా ప్రయత్నం కూడా మీ ఇంటి దగ్గరికి ప్రపంచంలో ఉండే వైద్య నాలెడ్జ్ని మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్యకు సరి అయిన మందులిచ్చే విధానానికి నేను శ్రీకారం చుడతాం. అదే సంజీవని అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లని చెప్పి అందరం కూడా ఫుల్గా భోంచేద్దాం, అంతా కూడా డయాబెటీస్కి వచ్చినా పర్వాలేదు అనుకుంటే అది కుదరదు, దెబ్బతింటారు. దినానికి ఒక అర్ధ గంట కొంతమంది కష్టపడతారు, శారీరక కష్టం. కొంతమంది అది కూడా కష్టపడరు. కొంతమంది లైఫ్ని ఎంజాయ్ చేస్తాం, జాగ్రత్తగా చేస్తారు. కొంతమంది ఎప్పుడు రామ్దేవ్ చెప్తా ఉంటాడు, బాబా నూట ఇరవై సంవత్సరాలు తినాల్సిన ఫుడ్ని ఇరవై ముప్పై ఏళ్ళు తినేస్తారు. దానివల్ల ఏమవుతుంది, నూట ఇరవై సంవత్సరాలు బతకవలసిన వ్యక్తి ముప్పై ఏళ్ళకే అది సమస్య. అందుకే నేను ఆలోచిస్తున్నాను, క్వాలిటీ లైఫ్ ఉండాలి, జీవన ప్రమాణాలు పెరగాలి, మనం కూడా లైఫ్ స్టైల్స్ మార్చాలి. నేను చాలామందిని చూస్తూ ఉంటాను, కొంతమంది తాగి తాగి అడిక్ట్ అయిపోతూ ఉంటారు, కొంతమంది గంజాయికి బానిసలు అయిపోతూ ఉంటారు. మొన్న ఇటీవల కాలంలో చాలా చేశారు. గంజాయి వస్తే కనీసం ఒక్క రివ్యూ మీటింగ్ పెట్టలేదు, దానివల్ల అందరికీ అలవాటు అయిపోయింది. ఇటీవల కాలంలో మీరు చూస్తున్నారు, ఆడవాళ్ళు కూడా గంజాయి అమ్మే పరిస్థితికి వచ్చి ఇప్పుడు లేడీ డాన్స్ తయారైపోయే పరిస్థితికి వచ్చారు రాష్ట్రంలో. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత ప్రమాదం అంటే బాబాయిని చంపడానికి ఆ రోజు పని చేశారని నేను పదే పదే చెప్పాను. కానీ ఊరికొక మహిళలు కూడా నేరస్తులుగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఒకసారి చూస్తే నేను ఆనందపడ్డాను. తొంభై ఐదు తొంభై ఆరులో ఎయిడ్స్ వచ్చింది. ఆ రోజు ఎయిడ్స్ వస్తే ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. నేను తొంభై ఐదు తొంభై ఆరులో ఒక మాట చెప్పాను, break silence, talk about AIDS అని.
ఎయిడ్స్ ఎందుకు వస్తుందంటే సెక్స్ వల్ల వస్తుంది. అలాంటప్పుడు మీరు జాగ్రత్తగా లేకపోతే బలైపోతారని ఆ రోజు నేను చెప్పాను. ఆ రోజు ఎక్కడ ఎక్కువ వచ్చిందంటే నేషనల్ హైవేస్లో ఈ డ్రైవర్లు వీళ్ళంతా కూడా ఈ అన్ బ్యాడ్ బిహేవియర్ వచ్చి చాలామంది స్ప్రెడ్ చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఆ రోజు ఇంకో మాట కూడా మాట్లాడాను, మీ పిల్లలకి ఇంట్లో మాట్లాడమని చెప్పాను. తల్లి కానీ తండ్రి కానీ పిల్లల బిహేవియర్ మారాలంటే మీరు ఈ విషయాలు రహస్యాలని చెప్పి మాట్లాడకుండా ఉండొద్దండి, చర్చ చేయమని చెప్పాను. ఈరోజు చూస్తే ఆ రోజు నేను చేసిన పనికి భారతదేశంలో ఎయిడ్స్ తక్కువ ఉండే రాష్ట్రం, బ్రహ్మాండంగా జయప్రదమైన రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను ఆ రోజు ఒక మాట చెప్పాను, ఈ రాష్ట్రంలో ముఠాలు ఉండడానికి వీలు లేదు. రాయలసీమలో ముఠాలున్నాయి, ముఠాల పైన ఉక్కుపాదం పెట్టాను. ఈరోజు రాయలసీమలో ముఠాలు లేవు, కానీ నేరాలున్నాయి. బాబాయిని గొడ్డలి వేటితో లేపేసి దాన్ని వేరే వాళ్ళ మీద వేసే నేరాలున్నాయి. అదే మాదిరిగా హైదరాబాద్లో మత కలహాలుండేటివి, మత విధ్వంసాలుండేటివి, కర్ఫ్యూలు ఉండేటివి. ఆ రోజు నేను ఒక మాట చెప్పాను, మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళని వదిలిపెట్టనని చెప్పి మత సామరస్యాన్ని కాపాడాం. ఈరోజు రాష్ట్రంలో మత విద్వేషాలు లేవు, తగ్గాయి. ఎక్కడ కూడా మతాల పేరిట్ల ఘోరాలు కూడా తగ్గే పరిస్థితికి వచ్చింది. మొన్న మొన్న చూస్తే చాలా వచ్చాయి. దేవాలయాలపైన దాడులు జరిగాయి. ఈరోజు నేను అడుగుతున్నా, ఎవడైనా సరే సాహసం చేసి దేవాలయాలు కానీ ప్రార్థనాలయాలపైకి వస్తే అదే మీకు చివరి రోజని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఆ రోజు తీవ్రవాదుల సమస్య నేను చెప్పాను. ఈ సమస్య కూడా కరెక్ట్ కాదు, దీనివల్ల అభివృద్ధి ఆగిపోతుందని చెప్పాం. దానిపైన నా మీదనే దాడి చేశారు. తిరుపతిలో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు. ఈరోజు ఆ సమస్య కూడా పరిష్కారం అయ్యే పరిస్థితికి వచ్చింది. అంటే మనం ఒక మంచి సంకల్పంతో ముందుకు పోతే, కొంత సమయానికి మనం పనిచేస్తే అది సాధ్యం. నేను అందుకే ఈ మీటింగ్ ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నరేంద్ర మోడీ గారు సమర్థవంతమైన నాయకత్వాన్ని కేంద్రంలో ఇస్తున్నారు. రెండు వేల నలభై ఏడుకి వికసిత్ భారత్ ద్వారా ప్రపంచానికి ఒక అగ్రదేశంగా, నెంబర్ వన్ దేశంగా భారతదేశం తయారవుతుంది.
అదే సమయంలో ఇక్కడుండే ఎన్డీఏ ప్రభుత్వం స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ తయారు చేస్తున్నాం. నిర్దిష్టమైన లక్ష్యాలు ఇచ్చాం. ఈ ప్రభుత్వం ఐదేళ్లలో మీ తలసరి ఆదాయాన్ని రెండింతలు చేస్తాం. ఈ విధంగా చేసుకుంటూ పోతే రెండు వేల నలభై ఏడుకి తలసరి ఆదాయం యాభై ఐదు లక్షల రూపాయలు ఉంటుంది. ఇప్పుడు మూడు లక్షల నుంచి యాభై ఐదు లక్షలు చేసే బాధ్యత తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నా. నా ఆలోచన ఒకటి, అందరు పేదరికం పోవాలి, ఆర్థిక అసమానతలు తగ్గాలి, అందరికీ మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి. అందుకే పీ ఫోర్ తీసుకొచ్చాం. అది ఏ విధంగా అమలవుతుందో ఇప్పుడే మీతో మాట్లాడతాను. ఇక్కడికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే ఇక్కడుండి ఆంజనేయులు గారు చెప్పినట్టు నారాయణపురం ఇంటర్ కాలేజీ రిపేర్లు అవన్నీ ఉన్నాయి, దాన్ని రివైవ్ చేయాలన్నారు. రెండోది నిడమర్రులో సిహెచ్సి ఒక హాస్పిటల్ కావాలని కోరారు. మూడోది గణపవరం బీసీ హాస్టల్ బాగా డ్యామేజ్ అయింది, ఆ రిపేర్లు కావాలని చెప్పి అడిగారు. నల్లజర్ల టు లక్ష్మీపురం రోడ్డు ఒకటి కావాలని చెప్పి అడిగారు. ఇంకో పక్క పామాయిల్లో ఎల్టీ లైన్స్ అన్నీ కూడా పక్కన వేసుకోవడానికి ఇరవై ఐదు పర్సెంట్ వేస్తున్నారు, అట్లా కాకుండా రెండు మూడు పర్సెంట్ కావాలని చెప్పి అడిగారు. ఇవన్నీ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ఇప్పుడే కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా, ఎస్టిమేట్స్ కూడా తయారు చేసి పంపించమని కోరుతున్నా. ఏలూరు నుంచి